శ్రీ హనుమాన్ అంగ పూజ. ఓం మారుతయే నమః పాదౌ పూజయామి. ఓం సుగ్రీవసఖాయ నమః గుల్పౌ పూజయామి. ఓం అంగదమిత్రాయ నమః జంఘే పూజయామి. ఓం రామదాసాయ నమః ఊరు పూజయామి. ఓం అక్షఘ్నాయ నమః కటిం పూజయామి. ఓం లంకాదహనాయ నమః వాలం పూజయామి. ఓం సంజీవనవగాహర్తే నమః స్కంధౌ పూజయామి. ఓం సౌమిత్రిప్రాణధాత్రే నమః వక్షస్థలం పూజయామి. ఓం కుంఠితదశకంఠాయ నమః కంఠౌ పూజయామి.
ఓం రామాభిషేకకారిణే నమః హస్తౌ పూజయామి.
ఓం మంత్రరచిత రామాయణాయ నమః వక్త్రం పూజయామి. ఓం ప్రసన్నవదనాయ నమః వదనం పూజయామి. ఓం పింగళనేత్రాయ నమః నేత్రే పూజయామి. ఓం శృతిపరాయణాయ నమః శ్రోత్రే పూజయామి. ఓం ఊర్ధ్వపుండ్రాయ నమః కపోలౌ పూజయామి. ఓం మణికంఠమాలికాయై నమః శిరః పూజయామి. ఓం సర్వాభీష్టప్రదాయ నమః సర్వాణి అంగాని పూజయామి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.